He's the man behind everything.
Yeah! He is the man.
Your company.
Yeah!
Okay.
మా directors and founder of our V Source.
Alright. So ఇప్పటికే V Source అంటేనే like as I just said, నేను విని వచ్చి అసలేంటి కన్సల్టెన్సీ, దీని గురించి తెలుసుకుందాం, నలుగురికి చెప్దాము అని చెప్పి నేను వచ్చాను కాబట్టి ఇప్పటికే మంచి పేరు సంపాదించుకున్నారు. <laughs> ఇంక ఇక్కడ చూస్తే ఏంటి, ఎక్కడైనా ఒక ఫ్లోర్ తీసుకుంటారండి నార్మల్‌గా. నేను చూసిన తర్వాత మేము ప్రమోషన్స్ చేస్తూనే ఉన్నాం కదా! అందులో భాగంగా చూస్తే గాని ఫ్లోర్స్ ఫ్లోర్స్ పెట్టి ప్రతీది ఇన్ డీటెయిల్డ్‌గా పెట్టడం అనేది I thought this is the first one I surprise.
ప్రతి ప్రాసెస్‌లో ఒక డెడికేటెడ్ టీమ్ ఉంటది. ఇప్పుడు వీళ్ళు బ్యాక్ ఎండ్ టీమ్ మెంబర్స్ వీళ్ళందరి దగ్గర కూడా ఒక పర్సన్ దగ్గర ఓన్లీ 50 అప్లికేషన్స్ మాత్రమే ఉంటాయి. ఓన్లీ 50 అప్లికేషన్ ఒక పర్సన్ క్యారీ చేస్తారు స్టూడెంట్స్. ఒక పర్సన్ ఒక 50 స్టూడెంట్స్ అప్లికేషన్స్ మాత్రమే.
అదే.
అంటే నథింగ్ బట్ ఒక స్టూడెంట్ 5 యూనివర్సిటీస్ అప్లై చేయొచ్చు, 6 యూనివర్సిటీస్ అప్లై చేయొచ్చు. అరౌండ్ ఒక 50 అప్లికేషన్స్, నథింగ్ బట్ 250 యూనివర్సిటీస్‌కి వీళ్ళు అప్లికేషన్స్ పెట్టి వాళ్ళ యొక్క ఆఫర్‌లు తెప్పియడం కానివ్వండి, అడ్మిట్స్ తెప్పియడం కానివ్వండి, వాళ్ళ యొక్క I-20s process చేయడము, I-20లు తెప్పియడము, లేదంటే యూకే అయితే క్యాష్ తెప్పియడము, ఇలా అడ్మిషన్ కన్ఫర్మేషన్ లెటర్‌లు వేరే కంట్రీస్ నుంచి తెప్పే దాంట్లో కానివ్వండి, and when coming to scholarships ప్రాసెసింగ్‌లో కానివ్వండి, అండ్ వాళ్ళ వీసా ఫైలింగ్‌లో ఇందాక మనం డిస్కస్ చేసినట్టు DS-160 filing application పెట్టే దాంట్లో కూడా these people will play the crucial role. వీళ్ళందరూ ఏందంటే మెయిన్‌గా ఒక వీసా సక్సెస్ అయినా, ఒక వీసా ఫెయిల్ అయినా కూడా that is all in their hands. వీళ్ళకి అందుకే మేము ఏం చేస్తామంటే ఓన్లీ 50 అప్లికేషన్స్ మాత్రమే ఇస్తాము. అందులో అరౌండ్ 35 to 40 applications వరకు గ్యారంటీ వీసాస్ అంటే లెక్క మా దగ్గర. ఎందుకనంటే వీళ్ళు ఆల్రెడీ మన దగ్గర 6 మంత్స్ ఫుల్‌గా R&D స్క్వాడ్‌లో ఉండి, వాళ్ళు ట్రైనింగ్ అయ్యి, ఎగ్జామ్స్ రాసి, ఒక 6 నెలల వరకు మనము వీటికి సంబంధించిన ట్రైనింగ్ పీరియడ్‌లో కూడా శాలరీస్ మనం పే చేసే ప్రిపేర్ చేస్తాం వీళ్ళను. చేసి ఒక 10 డమ్మీ అప్లికేషన్‌లు ఇచ్చి, అంత పర్ఫెక్ట్‌గా వీళ్ళ అప్లికేషన్ ఫైలింగ్ స్ట్రాంగ్‌గా ఉంది అని చెప్పి మాకు నమ్మకం వచ్చిన తర్వాత ఈ టీమ్ అంతా ఈ విధంగా ఉంది ఇప్పుడు ప్రెజెంట్ ఈ పొజిషన్‌కి.
పొజిషన్. ఓకే.
ఇందాక డిస్కస్ చేసిన ప్రతి స్టూడెంట్‌కి ఏందంటే మెయిన్‌గా గుర్తుపెట్టుకోవాల్సింది, అప్లికేషన్‌లు ఏ యూనివర్సిటీకి ఎవరైనా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ DS-160 for US, DS-160 form fill చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్స్‌పీరియన్స్‌డ్ టీమ్ మాత్రం లేకపోతే వీసా రిజెక్ట్ అవుద్ది.
హ్మ్.
చాలామంది స్టూడెంట్స్ ఏందంటే నాకు జస్ట్ నేమ్ అడిగి పంపించేసారని చెప్పి ఇందాక అనుకున్నాం కదా మనం. ఎందుకు అనంటే వాళ్ళ ఫార్మ్ ఫిల్లింగ్‌లోనే అర్థమైపోతుంది అవతల వాళ్ళకు. కానీ కౌన్సిలర్‌కి ఇక్కడ ఇతను ఏం మ్యాటర్ లేదు ఇక్కడ ఇతని దగ్గర.
వాళ్ళు అందులో ఆరితేరి ఉంటారు కాబట్టి.
వాళ్ళందరూ చాలా మందిని ఎవ్రీ డే ఒక 1000, 1500 మంది పైన వాళ్ళు కలుస్తా ఉంటారు వీసా అప్రూవల్స్, రిజెక్షన్స్ దాంట్లో కాబట్టి. అవన్నీ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అర్థమైపోద్ది. స్టూడెంట్ చూసిన వెంటనే ఇతను మన దేశానికి ఉపయోగపడతాడా లేదా అనేది అతనికి అర్థమైపోయిద్ది కాబట్టి ఇటువంటి వాళ్ళు మీకు చాలా హెల్ప్ చేస్తారు.
హ్మ్.
ఎక్స్‌పీరియన్స్‌డ్ బ్యాక్ ఎండ్ టీమ్ ఉన్నప్పుడు స్టూడెంట్ వీసా అనేది గ్యారంటీగా ఉండిద్ది. స్కాలర్‌షిప్స్‌లో, అప్లికేషన్స్‌లో, అడ్మిట్స్ తెప్పియడంలో, అడ్మిషన్ కన్ఫర్మేషన్స్ తెప్పియడంలో, వీసా ఫైలింగ్ చేయడంలో, వీసా తెప్పియడంలో కూడా వీళ్ళ కీ రోల్ అనేది చాలా ఉండిద్ది వీళ్ళది.
రైట్. అయితే ఇదంతా ప్రాసెస్‌కి ఇప్పుడు ఏ పేరెంట్ అయినా వచ్చినప్పుడు వాళ్ళ బాబునో, పాపనో తీసుకొని వచ్చినప్పుడు ఎంత టైం పట్టొచ్చండి మాకు అప్రాక్సిమేట్‌గా?
మేడం ఇప్పుడు యెస్.
ఎంత ఖర్చు అవ్వచ్చండి అని అడుగుతారు కదా!
ఇప్పుడు మెయిన్‌గా స్టూడెంట్ ఒక్కసారి మన ఆఫీస్‌కి వచ్చారంటే ఒక 2 to 3 hours time పడతది స్టూడెంట్‌కి. ఒక 2-3 గంటలు మాత్రం ఖచ్చితంగా మీరు ఆఫీస్‌లో స్పేర్ చేయాల్సి ఉంటది. దీనివల్ల ఏం జరిగిద్దంటే మీరు ఏ యూనివర్సిటీ అని అనుకున్నా ఆ యూనివర్సిటీకి అప్లికేషన్స్ పెడతాం. ఏ కంట్రీ అనుకుంటే ఆ కంట్రీలో మనం యూనివర్సిటీస్‌ని వీళ్ళకు షార్ట్ లిస్ట్ చేసి ఇచ్చి, ఆ తర్వాత వీళ్ళకు ఈ టీమ్‌లో ఒక పర్సన్‌ని డెసిగ్నేట్ చేసి వాళ్ళకు డెడికేటెడ్‌గా వాళ్ళకి అప్పజెప్పి అసోసియేట్ చేసి వాళ్ళకి ఆ 50 అప్లికేషన్స్ ఫుల్‌ఫిల్ అయ్యేంత వరకు, మళ్ళీ 50 దాటితే సింగిల్ అప్లికేషన్ కూడా వాళ్ళకి ఆ సెషన్‌కి ఇవ్వం.
అసోసియేట్ చేసి.
సో, వాళ్ళకి ఇచ్చిన తర్వాత డైలీ ఆ పర్సన్ వీళ్ళతోని కోఆర్డినేషన్‌లో ఉండడానికి ముందు వీళ్ళు ఏ యూనివర్సిటీకి
బై పర్సన్ రావాలండి ఆల్ the time, లేకపోతే త్రూ మెయిల్?
ఒక 2 టైమ్స్, 2 are 3 times మాత్రం బై పర్సన్ రావాల్సి ఉంటది మేడం.
ఓకే.
వస్తేనే క్లారిటీ ఉంటది. ఫోన్‌లో, మెయిల్స్‌లో, వాట్సాప్‌లో ఎందులో నుంచైనా కాంటాక్ట్ అవ్వచ్చు. కానీ డైరెక్ట్ ఇన్ పర్సన్‌లో కలిసినప్పుడు ఏం జరిగిద్దంటే సబ్జెక్ట్ అనేది స్టూడెంట్‌కి కూడా ఫుల్ క్లారిటీ వస్తది. మన దగ్గర నుంచి ఏందంటే ఒక స్టూడెంట్‌ది అప్లికేషన్స్ పెట్టాలంటే వాళ్ళ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ లైక్ 10th, 12th లేదంటే బ్యాచిలర్ ట్రాన్స్క్రిప్ట్స్ కానివ్వండి, పాస్‌పోర్ట్ అండ్ వాళ్ళ యొక్క పీసీ, సీఎంఎం ఇవన్నీ డాక్యుమెంట్స్ ఎట్లయితే కీ రోల్ ప్లే చేస్తాయో, మన దగ్గర కూడా చాలామంది స్టూడెంట్స్ ఇవన్నీ డాక్యుమెంట్స్ లేకుండా కొన్ని పెండింగ్ డాక్యుమెంట్స్‌తోని వస్తారు.
ఆ!
వాళ్ళకి అప్లికేషన్ పెట్టిన తర్వాత యూనివర్సిటీస్ నుంచి అవి మమ్మల్ని రిక్వెస్ట్ మోడ్‌లో వస్తుంటాయి. మనకు మెయిల్‌లు వస్తుంటాయి. ఏదైనా ఇంక ఈ ట్రాన్స్క్రిప్ట్ సబ్మిట్ చేయాలని చెప్పి చాలా వరకు స్టూడెంట్స్ దగ్గర నుంచి పెండింగ్‌లో ఉంటున్నాయి. మా టీమ్ దగ్గరకు ఒక్కసారి అప్లికేషన్ ఫార్మ్ ఫిల్ అయ్యి పంచ్ అయ్యి మా దగ్గరకు వచ్చిందనంటే డైరెక్ట్‌గా యూనివర్సిటీస్‌కి అప్లికేషన్ పెట్టేటప్పుడు సింగిల్ డే కూడా మేము మిస్ చేయం.
ఓకే.
స్టూడెంట్‌కి ఏందంటే ఫార్మాట్ చాలా ఈజీగా అవ్వడానికి, ప్రాసెస్ ఈజీ అయిపోవడానికి అదే రోజు అవ్వగొట్టడానికి మేము ట్రై చేస్తాం.
హుహు.
ఏమైనా డాక్యుమెంట్స్ పెండింగ్ ఉంటే ఇవ్వడానికి రావాల్సి ఉంటది. DS-160 form fill చేయడానికి రావాల్సి ఉంటది. క్యాస్‌కి ఇంటర్వ్యూ ఉంటది. యూకేలో కొన్ని యూనివర్సిటీస్ ఏం చేస్తాయంటే బిఫోర్ క్యాస్ అప్రూవల్ కంటే ముందు కొన్ని యూనివర్సిటీస్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తాయి.
ఆ!
ఆ ఇంటర్వ్యూ కండక్ట్ చేసినప్పుడు మాక్ ఇంటర్వ్యూస్‌కి రావాల్సి ఉంటది. వీసా ఇంటర్వ్యూకి రావాలి స్టూడెంట్.
ఓకే.
ఇప్పుడు యూఎస్ఏకి వెళ్ళేవాడు 3 టైమ్స్ వస్తారు మామూలుగా. అడ్మిషన్ అయిపోయినాక యూనివర్సిటీ అప్లికేషన్స్ పెడతారు. పెట్టేటప్పుడు ఒకసారి రావాలి. సెకండ్‌ది వచ్చేసి ఏందంటే DS-160 form fill చేసేటప్పుడు ఒకసారి రావాలి. అండ్ థర్డ్‌ది వచ్చేసి వీసా ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఒకసారి మాక్ ఇంటర్వ్యూ తీసుకుంటే ఏందంటే స్టూడెంట్ కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డప్ అవుతాయి.
హ్మ్.
అప్పుడు వీసా రావడానికి అవకాశం ఎక్కువ ఉంటది. అండ్ సెకండ్‌ది యూకేకి వచ్చేసరికి ఏందంటే యూనివర్సిటీ అప్లికేషన్ అప్పుడు వస్తారు. అండ్ సెకండ్‌ది క్యాస్ ఇంటర్వ్యూ ముందు వస్తారు.
ఓకే.
మాక్ ఇంటర్వ్యూస్ తీసుకోవాలి కాబట్టి దానికోసం. అండ్ వీసా ఫైలింగ్ అప్పుడు వెళ్తారు, డైరెక్ట్ వీఎఫ్ఎస్‌కి వెళ్ళిపోతారు. అట్లా కెనడాకైనా అంతే, ఒక 2 are 3 times ఒక స్టూడెంట్ ఇన్ పర్సన్‌గా విజిట్ అవుతే వాళ్ళకేందంటే మన వాళ్ళు ఇచ్చే ఆ బూస్టప్ ఏదైతే ఉండిద్దో దాన్ని వీసా అప్రూవల్‌కి కన్వర్ట్ చేస్తది ఎప్పుడైనా.
visit.